తెలంగాణ ప్రభుత్వం అన్ని రకాలుగా విఫలమైందని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ఆరోపించారు. ప్రజలు ప్రస్తుతం కష్టాల్లో ఉన్నారని ఆయన అన్నారు. కేసీఆర్ పరిపాలన సరిగా లేదని, ఒక్క ఛాన్స్ ఇస్తే రాష్ట్రం రూపురేఖలు మార్చుతానని రేవంత్ రెడ్డి చెప్పిన విషయాన్ని గండ్ర గుర్తు చేశారు. 6 గ్యారంటీలు, 420 హామీలు ఏమయ్యాయని ప్రశ్నించారు. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో నెరవేరుస్తామని చెప్పి ప్రజలను వంచనకు గురిచేశారని అన్నారు. ఈ రాష్ట్రంలో ఎక్కడా సంక్షేమ పథకాలు అందడం లేదని గండ్ర విమర్శ.
14 నెలల కాలంలో మాటలు కోటలు దాటినాయి, చేతులు మాత్రం ఇంటి దర్వాజా కూడా దాటలేదు. ఇది వాస్తవమైనటువంటి విషయం అని కూడా చెప్తా ఉన్నాం. అనేక హామీలు ఇచ్చారు. కేసీఆర్ గారి పరిపాలన బాగలేదు, మాకు అవకాశం ఇవ్వండి, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి ఇంటికి సంక్షేమ ఫలాలు అందుతాయి, ఈ గ్యారెంటీ ఇస్తున్నాం, 6 గ్యారెంటీలు మీ కార్డు ఇంటికాడ పెట్టుకోండి, మేము ఇంత ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇవన్నీ కూడా చేస్తూ పెడతానని ఆనాటి పార్టీ అధ్యక్షుడు ప్రస్తుత ముఖ్యమంత్రి హామీ ఇచ్చాడు. భూపాలపల్లి వేదిక మీద ఇచ్చాడు, అనేక సందర్భాల్లో చెప్పిండు. కానీ ఈ రోజు ప్రజలు అడుగుతా ఉన్నారు, ఏం చెప్పిండు? మేము అధికారంలోకి వస్తే 6 గ్యారెంటీలు ఇస్తా ఉన్నాం. రాహుల్ గాంధీ గారి మరి సాక్షిగా వరంగల్లోనే రైతు డిక్లరేషన్ ను అనౌన్స్ చేయడం జరిగింది.
2 లక్షల రుణమాఫీ అటకెక్కిందని అన్నారు. వడ్ల కొనుగోలు జరిగినా బోనస్ ఇవ్వలేదని ఆరోపించారు. బోనస్ గురించి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే సమాధానం లేదని గండ్ర మండిపడ్డారు. రైతుల విషయంలో ప్రభుత్వం మీనమేషాలు లెక్కిస్తుందని అన్నారాయన. ప్రభుత్వం ఒక్కో రైతుకు ఒక్క ఎకరానికి రైతు భరోసా కింద 15,000 బాకీ ఉందని అన్నారు. ఆ డబ్బు మొత్తం ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేశారు. ప్రస్తుతం మిర్చి రైతులు కన్నీరు పెడుతున్నారని గండ్ర ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు ఎక్కువ కూలీ ఇచ్చి వ్యవసాయం చేసి మిర్చి పండిస్తే చివరికి ఏడుపే మిగిలిందని ఆయన ఆవేదన.
ఆ రైతు డిక్లరేషన్ ఏముంది? 2 లక్షల రుణమాఫీని ఏకకాలంలో చేస్తాం, మేము అధికారంలోకి వచ్చిన మరి మొదటి సంతకమే 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పాడు. మరి జరిగిన 2 లక్షల రుణమాఫీ అంటే అసెంబ్లీలో మన నాయకుడు హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ కానీ, మన శాసనసభ్యులు కానీ ప్రశ్నిస్తే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు. మీ వల్ల రాష్ట్రం అప్పుల పాలైపోయింది, కానీ మేమేమో అనుకున్నాం, మేము అనుకుని ఈరోజు ఆలస్యం జరుగుతుందని. ఈరోజు ఆనాడు భట్టి విక్రమార్క గారు ఈ రోజు ఎక్కడైనా సంక్షేమ ఫలాలు అందుతా ఉన్నాయా? 2 లక్షల రుణమాఫీ అటకెక్కింది. ఈ రోజు రైతులు నమ్మి వాళ్ళ మాటలు నమ్మి వడ్లు పండిస్తే ఈ రోజు వడ్లు కొనుగోలు జరిగింది తప్ప 500 బోనస్ ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే సమాధానం లేదు. అంతేకాదు, ఈరోజు రైతు బంధు విషయంలో మీనమేషాలు లెక్కిస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క రైతుకు ఒక ఎకరానికి 15,500 రూపాయలు ఈ ప్రభుత్వం బాకీ పడ్డది, తక్షణమే చెల్లించమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. సమాధానం లేదు. ఈరోజు ఇవన్నీ ఆర్థిక పరమైనటువంటి అంశాలు.
మరి ఇక్కడ ఒక శాసనసభ్యుడు ఉన్నాడు, ఇక్కడ రైతులు ఉన్నారు. ఆనాడు ఎప్పుడో తవ్వినటువంటి కాకతీయ కెనాల్ మన ప్రాంతం కూడా పోతా ఉన్నది, DBM 38. అరే ఆ DBM 38 లో నీళ్ళు వస్తలేవా బాబు, మా పంట పొలాలు ఎండుతున్నాయి, నీళ్ళు అంటే నీళ్ళు అయితే అడగద్దు. మరి ఏమడగాలి నేను? నీళ్ళు అడగద్దా? నేను బయట వస్తలేదు, నీళ్ళు అడగద్దా? మరి ఏమడగాలి? ఈ రోజు చలిబాగా నీళ్లు పోసలేవు, ఈ రోజు చలిబాగా నీళ్లు ఉంటే
పంటను మార్కెట్కు తీసుకొస్తున్న రైతుల పరిస్థితి బాధాకరంగా ఉందని అన్నారాయన. ఎన్నికల కోడ్ పేరుతో రైతులకు ప్రభుత్వం పంగనామం పెడుతుందని మండిపడ్డారు. రేగొండ మండల కేంద్రంలోని మహాత్మా గాంధీజీ విగ్రహానికి వినతి పత్రం ఇచ్చారు గండ్ర. రైతుల పట్ల ప్రభుత్వానికి చిత్తశుద్ధి రావాలని కోరుకున్నారు. మిర్చి పంటను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందా లేకపోతే మార్కెట్ యార్డ్ ద్వారా కొంటారా? ప్రభుత్వ నిర్ణయం తక్షణమే చెప్పాలని డిమాండ్ చేశారు. మిర్చి కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని అన్నారు. మిర్చి పంటకి మద్దతు ధర కల్పించి కొనుగోలు చేయకపోతే ఉద్యమం చేస్తామని హెచ్చరించారు గండ్ర.
మిర్చి ఈ రోజు మనం వస్తా ఉంటే అందరు రైతులకు ఫోన్ చేసిండ్రు, ఓ సారు మిరపకాయలు పండించడం, ఒక్కొక్క కూలీ చేస్తే 500, 600, 700 ఇచ్చి కూలీలు పెట్టినాం, ఒక్కొక్క లీటర్ మందుకు 5,000, 4,000 ధరలు పెట్టి మందులు కొట్టినాం. మార్కెట్ వేసుకపోయినా నిన్ననే గూడెపల్లి నుంచి రాయచరం ఎంత వచ్చినాయి పైసలు సార్, మొత్తం అధ్వానం అయిపోయింది, 10,000 కూడా పడతలేదని చెప్పిండ్రు. ఆఖరికి ఈ రోజు ప్రభుత్వానికి చెప్తామంటే ఎన్నికలు కూడా చెప్తా ఉన్నారు, ఎక్కడో ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలు, అది అంతనే ఎలక్షన్. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎన్నికల కూడా అడ్డు రావు. ఈరోజు ఎవరికి ఇవ్వాలన్న అప్లికేషన్ తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి మహాత్మా గాంధీ గారి విగ్రహం సాక్షిగా ఆయనకే ఒక విజ్ఞప్తి ఇచ్చొచ్చిన, అయ్యా మా రైతుల గురించి ఈ ప్రభుత్వానికి ఏదైనా బుద్ధి వచ్చిందని చెప్పి మహాత్మా గాంధీ ఎక్కడున్నావు అయ్యా, దేశం ఆలోచించిన పెద్ద మనిషి అని ఆయనకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ రోజు మనం ఇక్కడ సమావేశం పెట్టుకున్నాం. ఈ రోజు ఈ వేదిక మీద నుంచి డిమాండ్ చేస్తా ఉన్నా ఈ ప్రభుత్వానికి, మీరు చాలా మాటలు మాట్లాడింది కదా, రైతులకు రైతు బంధు ఇవ్వడానికి సాధ్యం కాకపోయినా ఇంకా రేపు ఇస్తామని చెప్తామని నమ్ముతున్నారు. కానీ మా మిర్చి రైతులు మా గూడెంపల్లిలో కానీ, ఈ రోజు మా లింగాల్లో కానీ, పోచంపల్లిలో కానీ, ఈ రోజు ఏ గ్రామంలోనైనా ఆరుగాలం కష్టపడి మిర్చి పండించారు. రైతుల మొక్కలలో ఆనందం లేదు, ఆందోళన కనబడతా ఉన్నది. తక్షణమే ఈ మిర్చిని మార్కెట్ కొంటరా, ప్రభుత్వం కొంటరా, ఎవరు కొంటారో మాకు సమాధానం లేదు. ఖచ్చితంగా రైతులు పండించిన మిర్చిని కొంటే సరే సరే, లేకపోతే మాత్రం మీ వెనకాల పడతాం, మీరు కొనదాకా మీ యొక్క మెడలు వచ్చి మా యొక్క మిర్చి రైతులు కొనుగోలు జరగ మా పోరాటం ఉంటుందని చెప్పి ఈ వేదిక మీద నుంచి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తాము.
ఇక్కడే బీఆర్ఎస్ కార్యకర్తలకు కూడా ఆయన కీలక సూచనలు చేశారు. ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని నిలదీయాలని అన్నారు. ప్రేక్షక పాత్రకు పరిమితం కావద్దని సూచించారు. ప్రభుత్వంపై తీవ్రమైన వ్యతిరేకత ప్రజల్లో ఉందని గండ్ర జోస్యం చెప్పారు. ప్రజల తరపున పోరాటం చేస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ మంచి విజయాలు సాధిస్తుందని సూచించారాయన.
ఈ రోజు అందరినీ మోసం చేసింది కాబట్టి మోసగాళ్ళకు ఒకటే మార్గం, మోసగాళ్ళకు ఒకటే గుణపాఠం. ఖచ్చితంగా మనం అందరికీ కూడా ప్రజలు చెప్తే ఖచ్చితంగా రేపు ఈ రెండు మండలాలలో ఎగిరేది ఎవరి జెండా? బీఆర్ఎస్ జెండా. ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వంలో జెండా. ఈరోజు గోరి కొత్తపల్లి మండలం అయింది. ఎవరైనా అడిగినా, ఏమైనా వచ్చినావా, మీరు వచ్చి అడిగినావా, ఓ ధర్నా చేసినావా, ఓ కాయం ఇచ్చినావా? ఎవరు అడగకుండానే రేగొండ మండలం వైశాల్యంలో పెద్దది, జనాభాలో పెద్దది, పరిపాలన సౌలభ్యం ఉండాలంటే గోరి కొత్తపల్లి ఒక మండలం కావాలని మీరు అడగకుండానే మండల కేంద్రం చేసిన. నేను చేసే ముందంటే ఒక మండల పార్టీ అధ్యక్షుని పెట్టిన, అందరూ అనుకున్నారు కాకుండా పెడతా నేనే, ఇది అవుతాదే పోతాదని ప్రతిపక్ష పార్టీలు. అరే నేను ఒక మాట చెప్పినా అంటే ఖచ్చితంగా కేసీఆర్ గారితో ఒప్పిస్తాం, మెప్పిస్తాం, మండలం చేస్తా అని చెప్పి మండలం చేయించడం ఈరోజు కార్యక్రమాలు. అంతేకాదు, చాలా సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉండేటువంటి గోరి కొత్తపల్లి భూములు, ఆ రోజు ఉండేటువంటి నష్టదార భూములన్నీ కూడా పట్టాలు చేయించడానికి ఈ రోజు ఎంతో కష్టపడి అసెంబ్లీ వేదిక మీద క్యాబినెట్ లో మాట్లాడి ఈ రోజు ఇలా పట్టాలు చెక్క భూముల పట్టాలు చెక్క కార్యక్రమం మొదలుపెట్టినాం. ఈ రోజు అనేక కార్యక్రమాలు చేసినాం, మండల కేంద్రం చేసినాం. ఈ రోజు చిన్న గ్రామ పంచాయతీలు మరి చేయక టీఆర్ఎస్ పార్టీ వచ్చినాక, కేసీఆర్ గారు వచ్చినాక కొత్త గ్రామ పంచాయతీ చేసింది. అయినప్పటికీ కూడా కొన్ని మిగిలిపోయినాయి. బాలేపల్లె మరి చిన్నకోట పరిధిలో ఉంది, మా ఊరు దూరం ఉంది అంటే వాళ్ళకు గ్రామ పంచాయతీ చేస్తాం. కొత్తపల్లి చిన్న గ్రామ పంచాయతీ దాన్ని చేస్తున్నాం, మండలాలు చేస్తున్నాం, కొత్త గ్రామ పంచాయతీ చేస్తున్నాం, అన్ని చేస్తున్నాం. నిత్యం మీకు అందుబాటులో ఉండేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఎమ్మెల్యే కాబట్టి ఏం చేస్తాడా? ఎమ్మెల్యే కాబట్టి అభివృద్ధి చేస్తాడు, సంక్షేమం చేస్తాడు, ఆపత్తి సంపత్తి మీకు అందుబాటులో ఉండేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అయినప్పటికీ కూడా ప్రజలు మాయ మాటలు నమ్మేరు. ఈ రోజు ఒక మాట, ఒక అవకాశం ఇద్దాం, 10 ఏళ్ళు కేసీఆర్ అధికారంలో ఉన్నాడు కదా, ఒకసారి ఇద్దాం ఏందని ఇచ్చారు. ఏమైంది ఇచ్చినారు? పాపం అని ఇక్కడ గెలిచిన పాపం 2 సార్లు ఓడిపోతే అసలు ఓడిపోయింది 2 సార్లు, నేను 3 సార్లు ఓడిపోయినా, 3 సార్లు ఓడిపోయినా అంటే నిజమని నమ్మిన, ఇల్లు అమ్మినా అది అమ్మినా బతుకుడే కష్టం. ఇల్లు ఎప్పుడైనా అట్లే ఉండదు. నా ఇల్లు నమ్ముకుని నాకు ఇల్లు లేదు, కానీ ఆ ఇల్లు మాత్రం అట్లనే ఉన్నది. ఈ రోజు మాత్రం సానుభూతితో గెలిచేటువంటి సానుభూతిలో గెలిచిన తర్వాత ఈ రోజు చర్చించుకుంటా ఉన్నారు ఏం జరుగుతా ఉన్నది ఈ రోజు నియోజకవర్గంలో. ఈ రోజు నియంత్రిత పాలన జరుగుతుందని వాళ్ళ వాళ్ళ విశ్వాసాలు పెట్టుకున్న పరిస్థితి వచ్చింది.